డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో కేంద్ర భారతీయ గీత కులాల సమాఖ్య సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మట్టపర్తి సూర్యచంద్రరావు అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కేంద్ర భారతీయ గీత కులాల సమాఖ్య సంఘం ప్రెసిడెంట్ డివి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ఆర్ శ్రీరామచంద్రమూర్తి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర గీత కులాలను దృష్టిలో ఉంచుకొని అప్పటి వరకు ప్రభుత్వ పరంగా నడిపిన లిక్కర్ పాలసీని ప్రైవేట్ పరం చేసి తమ గీత కులాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. వాటిని సొసైటీలకు కేటాయిస్తే పేదవారికి లబ్ధి చేకూరుతుందని అన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి సుభాష్లకు వ్రాతపూర్వకంగా మెమోరాండం అందిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న గీత కులాల వారికి తొమ్మిది వేల కోట్ల రూపాయలతో కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, కార్పొరేషన్ డైరెక్టర్లుగా ఐదు మంది పురుషులు, ఐదు మంది స్త్రీలను బోర్డు మెంబర్లుగా నియమించుటకు చర్యలు తీసుకోవాలన్నారు. గీత కులస్తులు ఎవరైనా ప్రమాదంలో మరణిస్తే ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా తక్షణం చెల్లించడం, అంగవైకల్యాన్ని బట్టి రెండు నుండి ఐదు లక్షలు మంజూరు చేయడం, కళ్ళు, నీరా మత్తు పానీయాలు కావని అవి ఆరోగ్య పానీయాలు అని సైన్స్ పరంగా నిరూపించినప్పటికీ ప్రభుత్వ పరంగా ప్రకటన చేసి తమ గీత కులస్తులతో వ్యాపారం చేసుకొనుటకు తగిన విధంగా సహకరించాలని కోరారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మేము విన్నపించుకునేది ఏంటంటే గీత కార్మికులకి తగినటువంటి న్యాయం కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి నేను మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా కార్పొరేషన్లు ఇచ్చారు కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా కార్పొరేషన్కి మంజూరు చేయలేదు. దీనికి కారకులు ఎవరు, ఎందుకు చేయట్లేదు అన్నది ఒక ప్రశ్న. దయచేసి వీలైనంత తొందరలో కార్పొరేషన్లకి నిధులు మంజూరు చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే చాలాసార్లు ఈ అబ్కారీ వ్యవస్థ మీద మాట్లాడడానికి వస్తే మొట్టమొదట ఇరవై పర్సెంట్ గీత కులాల వారికి ఈ బ్రాందీ షాపులు ఇస్తామని చెప్పి చెప్పడం అన్నది వాస్తవం. ఆ తర్వాత ప్రభుత్వం తాలూకా పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని దానికి పది పర్సెంట్ కుదించారు. ఓకే, రైట్. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, దాన్ని కాదని మేము అనడం లేదు. కానీ ఆ పది పర్సెంట్లో కూడా రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తేనే బ్రాందీ షాప్ ఇస్తామంటే సామాన్య సామాన్యంగా ఉన్నటువంటి పర్సన్ రెండు లక్షల రూపాయలు కట్టే పరిస్థితిలో ఈవేళ గీత కార్మికుడు ఉన్నాడా?
కాబట్టి ఇది తీరని అన్యాయం. రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేసి మీరు బ్రాంచ్ షాప్ తీసుకోండి అని అంటే ఇది కరెక్ట్ కాదేమో అని మా ఉద్దేశం. ఎందుకంటే కట్టుకునే స్తోమత లేదు. ఇది బడాబాబులకి వెళ్ళిపోతుంది తప్ప సామాన్యుడికి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. మేమనేది ఏంటంటే ప్రతి మండలంలో కూడా కళ్ళు గీత సొసైటీస్ ఉన్నాయి. సొసైటీలో సభ్యులు ఉన్నారు, పది మంది వంద మంది వరకు సభ్యులు ఉన్నారు. ఇవ్వకుండా మీరు ఎవరికో బినామీలకు ఇవ్వడంలో అర్థం ఏంటో నాకు అర్థం కాలేదు. కాబట్టి దీనికంతా గైడ్ లైన్స్ అసలు ఎవరిస్తున్నారు మీకు? దీనికి ముఖ్యమైనటువంటి నేతల్ని కలుపుకొని వాళ్ళ స్వార్థం కోసము ఎవరో పనిచేయడం కాకుండా ఈ గీత కార్మికుల కష్టాలు సుఖాలు ఆలోచించే వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని పిలిపించి కూర్చోబెట్టి ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుతుందో ప్రజలకని చెప్పేసి ఆలోచన చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి లేకుండా మీ ఇష్టానుసారంగా అంటే ఏదో తోచినట్టు వాళ్ళు చేసేస్తూ ఉంటే అన్యాయం జరిగేది ఇక్కడ సామాన్య గీత కార్మికుడికి. అలాగే చెట్టు మీద నుంచి గీత కార్మికుడు ఉదయం లేచి చెట్టు ఎక్కితే కానీ పొట్టగడవని పరిస్థితి. మరి చెట్టు మీద నుంచి దురదృష్టవశాత్తు పడిపోయినట్లయితే మేము ఆ రోజున చెప్పాం, ఇరవై లక్షల రూపాయలు చనిపోయినట్లయితే ఇరవై లక్షల రూపాయలు పేమెంట్ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి.